హైదరాబాద్ మహానగరంలో అంబర్పేట్ బోనాలకు ఒక ప్రత్యేక స్థానం ఉందని అంబర్పేట్ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ అన్నారు. ఆషాఢమాస బోనాల పండుగ సందర్భంగా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు ఎంతో ప్రాముఖ్యమైన పండుగ అని కొనియాడారు. నియోజకవర్గంలో మహంకాళి అమ్మవారి బోనాలు ఎంతో ఘనంగా జరుగుతాయని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం 8 లక్షల రూపాయల చెక్కును అందించడంపై హర్షం వ్యక్తం చేశారు. మళ్లీ వచ్చే బోనాల పండుగకు 10 లక్షల రూపాయలు కేటాయించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ను కోరగా సానుకూలంగా స్పందించిన మంత్రి 10 లక్షల రూపాయలు కేటాయించడంపై హర్షం వ్యక్తం చేశారు. అంతేకాకుండా నియోజకవర్గంలో వీధి లైట్లు సరిగ్గా వెలగడం లేదని విద్యుత్ అధికారులను ఆదేశించారు. పండుగకు వచ్చే ప్రతి ఒక్క భక్తులకు అన్ని సదుపాయాలను కల్పించాలని అధికారులను ఆదేశించారు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్లో జరిగే బోనాల ఉత్సవాలకు, మన అంబర్పేటలో జరిగే బోనాలకు సమీక్షా సమావేశానికి మొట్టమొదటిసారి గౌరవ మంత్రివర్యులు అంబర్పేట దేవాలయానికి వచ్చి ఈ సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తున్నందుకు మరియు మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ కూర్చున్న సీనియర్ నాయకుడు, నాకు 2009లో రాజకీయ ప్రస్థానం ఇచ్చిన మా గురువు హనుమంతన్నకు మరియు బల్మూరి వెంకట్ గారికి ఎమ్మెల్సీ, మరియు ఇక్కడుండే మా కార్పొరేటర్సు మరియు వివిధ శాఖలకు చెందిన సీనియర్ ఆఫీసర్సు, మరి ఇక్కడికి విచ్చేసిన మన అంబర్పేట్ వాస్తవ్యులు, మరియు ఇంత మంచి సమావేశాన్ని ఏర్పరిచిన మన మహంకాళి టెంపుల్ ఆలయ కమిటీ వారికి, అందులో అడ్వైజర్స్కు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అన్న బోనాల పండుగ అంటే ప్రభాకర్ అన్న ఒక్క నిమిషం అన్న, బోనాల పండుగ అంటే బడుగు బలహీన వర్గాల పండుగనన్న. ఎక్కువ మట్టుకు 90-95% ఇది బోనాల పండుగ బడుగు బలహీన వర్గాలది. నువ్వు ఎంతో ఆదరిస్తూ ప్రేమిస్తూ బడుగు బలహీన వర్గాలను. అయితే మా దగ్గర ఎక్కువ మట్టుకు 100% టెంపుల్స్ అన్నీ కూడా వాళ్ళేనా. అయితే ఈ ఏర్పాట్లు చేసుకునేటప్పుడు గత 4-5 సంవత్సరాల నుంచి బోనాల పండుగ ఏదైతే టెంపుల్స్కు డబ్బులు ఇస్తున్నారో అది ఎన్హాన్స్ ఇప్పటి వరకు చేయలేదన్న. నీ ఆధ్వర్యంలోనే మా దగ్గర కాదు, నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా, ఇంకొక 20% పెంచితే అందరికి కూడా వాళ్ళందరూ సపోర్ట్లు కొడుతున్నారు చూడు నీ గురించి. అందరు కొడుతురు, కొట్టానే.
20% పెంచండి, 20% పెంచితే చాలా బాగుంటది. అందరి కోరిక, వాళ్ళందరి విన్నపం. నేను మీకు అయితే ఇక్కడ 8 లక్షలు ఇస్తున్నారో ఆ 8 లక్షలు పరిపూర్ణంగా ఉంటుంది. 10 లక్షలు చేస్తే నా ఈ ఇయరే చేయండి అయినా 10 లక్షల రూపాయలు చేస్తే చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ సమస్యల గురించి వస్తే మన దగ్గర మీరు ఇద్దరు ఆఫీసర్స్ ఉన్నారు, మీరు ఏమి తప్పుగా అనుకోకండి. స్ట్రీట్ లైట్స్ 30-40% గ్లోయింగ్ లేదన్న. స్ట్రీట్ లైట్స్ చాలా అన్యాయం కండిషన్లో ఉంది. జోనల్ కమిషనర్ గారు కూడా ఉన్నారు. ఇంకా 10-12 రోజులు టైం ఉంది కాబట్టి మొత్తం స్ట్రీట్ లైట్స్ అన్ని రెక్టిఫై చేయాలని నేను సభాముఖంగా కోరుతా ఉన్నాను. ఇక జలమండలి గురించి చెప్తే మీరు డీసిల్టింగ్ రేపు పండుగ అన్న రోజు చేస్తారండి. డీసిల్టింగ్ మా బస్తీలన్నీ చిన్న చిన్న గల్లీలు, ఆ గల్లీలలో మీరు సిల్ట్ వేస్తారు. అక్కడికి వచ్చేటోళ్ళు పోయే వాళ్ళు భక్తులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే ఒక వారం ముందు డీసిల్టింగ్ స్టార్ట్ చేయండి, ఒక 3 రోజుల ముందే క్లోజ్ చేయాలి. లేకపోతే ఆ చిన్న చిన్న గల్లీలలో ఆ మొత్తం బురద, అవి డ్రైనేజ్ వాసన రావడం అదంతా జరుగుతుంది. డీసిల్టింగ్ ఇప్పుడే స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి సిల్ట్ని అంతా తీసేయండి. అది ఒక ముఖ్యమైన సమస్య. ఇక ఇంకొకటి మున్సిపల్ వాళ్ళది ప్యాచ్ వర్క్స్ గురించి మన జోనల్ కమిషనర్ గారు హామీ ఇచ్చిండ్రు. కానీ నాకుండే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ప్రభాకర్ అన్న, నాకుండే ఇన్ఫర్మేషన్ ఏంటంటే డాంపర్ యూనిట్ క్లోజ్ చేసిండ్రు. మీరు పాట్ హోల్స్ ఎట్లా చేస్తారు రెక్టిఫై? డాంపర్ యూనిటే లేదు. కాబట్టి నేను ఈరోజు రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు డాంపర్ యూనిట్ను ఓపెన్ చేయండి, అది తెచ్చి పాట్ హోల్స్ ఎక్కడెక్కడ ఉంటే అవన్నీ కూడా మూసేయాలని కోరుతున్నా. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మళ్ళోసారి మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలుపుతూ, మా మాంకాలమ్మ గుడికి 10 లక్షల రూపాయలు ఇస్తున్నారని కూడా నేను ఎంతో సంతోషపడుతున్నాను. Thank you అన్న.
గత సంవత్సరం ఏమన్నా పొరపాట్లు ఉంటే వాటిని సమీక్షించుకొని బాధ్యతగా వ్యవహరించాలని మీ అందరికీ సూచన చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎక్కడైతే అందరూ కూడా కలిసి ముందున్నటువంటి రోడ్డు మీద నడవడానికి ఇబ్బంది ఉన్నది అంటున్నారో, నేను ఆ నేషనల్ హైవేకి సంబంధించిన వాళ్ళను, రెవెన్యూ పరంగా ఆర్డీఓ గారిని, టెంపుల్ ఎండోమెంట్ తరఫున ముగ్గురు కలిసి స్థానికులతో ఇప్పుడే చూసి దాన్ని వీలైతే 48 గంటల 72 వర్షం లేకపోతే వెంటనే చేసే విధంగా చర్యలు చేపడితే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుందన్న మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, దీని తదుపరి కార్యక్రమంలో భాగంగా స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ గారు పెద్దలంతా కలిపి ఈ నియోజకవర్గానికి సంబంధించిన చెక్కులు పంపిణీ చేస్తారు. ఆ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు పాల్గొనవచ్చు, లేకపోతే మిగతా వారందరూ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.